ఎయిర్పోర్ట్ కాడ ఎయిర్ ఎయిర్ షో జరుగుతుంది చూడండి. ఈరోజు కనుమ రోజున పొద్దున్న నుంచి నడుస్తుంది ఎయిర్ షో. ఏరోప్లేన్లు ఒక పక్షిలాగా రౌండ్గా తిరుగుతున్నాయి. వైట్ కలర్ పక్షుల్లాగా ఉన్నాయి హెయిర్ ఏరోప్లేన్లు. వావ్, చూడండి గద్ద ఎట్లా తిరుగుతుందో, సేమ్ ప్లేన్స్ కూడా అట్లాగే ఉన్నాయి. White colour planes. గద్ద కూడా ఎయిర్ షో జరుగుతుంది. గద్ద కూడా అనే తిరుగుతుంది ఎయిర్ షో కాడనే. చూడండి, ఈ గద్దలు కూడా ఎయిర్ షో చేస్తున్నాయి. గ్రద్దలు కూడా ఎయిర్ షో చేస్తున్నాయి, ప్లేన్లు కూడా ఎయిర్ షో చేస్తున్నాయి. చూడండి ఏం పల్టీలు కొడుతుంది. వావ్ వావ్ వావ్, ఎన్ని పల్టీలు కొట్టింది ఇందాక. ఇవి మాత్రము గ్రద్దలు నల్లగా ఉన్నాయి, వైట్గా ఉన్నాయి ప్లేన్స్. వావ్, ఇట్లా పే ఓ అమ్మా, వావ్ వావ్ బాబా, ఆహా, పక్షుల్లా ఉన్నాయి. మా అలా ఎంత భయం వేస్తుంది, పల్టీలు కొడుతున్నారు. ప్రాణాలతోని చెలగాటం. వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. ఈ విధంగా పల్టీలు కొడుతున్నారంటే హెయిర్ షోలా అసలు హ్యాట్సాప్ చెప్పాలి డ్రైవర్స్కి. Wow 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 wow, oh my God, ఓ దేవుడా. అసలు మనము ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్ మీద ఎక్కితేనే ఎంత భయం వేస్తుంది. అట్లాంటిది ఒక పక్షిలాగా పల్టీలు కొడుతున్నారంటే అలా మనిషి ఎంత ధైర్యం చేసి ఉండాలి. ఆహా, ఆకాశం పైనకి వెళ్తున్నారు. బాబా బాబా బాబా, ఇంత జూమ్ చేసినాను నాకు అయినా ఇంత చిన్నగా కనిపిస్తున్నాయి నా ఫోన్ ఇంత పెద్ద జూమ్ చేసినా కానీ. మార్నింగ్ నుంచి జరుగుతున్న air show. Airport Prakash Nagar, పాత ఎయిర్పోర్ట్ ప్రకాష్ నగర్ది బిల్డింగ్ మీద ఎట్లా పక్షులు కూడా అసలు భయపడకుండా తిరుగుతున్నాయి. ఎందుకంటే ఆకాశము పక్షులది కదా, భూమి మనదైతే పక్షులది ఆకాశం. వాటి ప్లేస్లో ఎయిర్పోర్ట్ వీళ్ళు తిరుగుతున్నారు అని చెప్పేసి వాళ్ళు పక్షులు చూడు పోటీగా తిరుగుతున్నాయి అక్కడ రౌండ్గా చూడండి, పోటీ పడుతున్నాయి పక్షులు. ఆహా, ఒక్క క్షణం వచ్చేసి మళ్ళా బిల్డింగ్లో చాటుకు వెళ్ళిపోతున్నాయి. ఒక్క బిల్డింగ్ల చాటుగా తిరుగుతున్నాయి. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. ఎంత పల్టీలు కొడుతున్నారు అబ్బాబాబాబాబా బాబా బాబా, ఏం పల్లీలు కొడుతుండ్రు అసలు. వాళ్ళకు మొ ఏరోప్లేన్ ఉన్న డ్రైవర్స్కి అయితే సలాం కొట్టాలి. వాళ్ళ ఆకాశం మీద ప్రాణాలతో చెలగాట మాడుతుర్రు అంటే వా. మార్నింగ్ నుంచి అవుతుంది ఎయిర్ షో. నేను మళ్ళీ మీకు వీడియో తీసి పెడతాను. ఇప్పుడు కొంచెం సైలెంట్ అయిపోయింది, రెస్ట్ తీసుకుంటారేమో. తప్పకుండా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.